డ్రాప్ చేసి వస్తా ఉన్నప్పుడు ఏంటా గొడవ జరుగుతుందని మా వారు దిగారు. దిగి తను చూస్తా ఉన్నారు. చూస్తా ఉండి ఏం జరుగుతుంది అనే లోపే తీసుకెళ్లిపోయారు. కారణం ఏంటి అంటే ఎల్లో షర్ట్ వేసుకున్నాడు. ఎల్లో షర్ట్ వేసుకోవడం తప్ప? ఎవరి అభిమానాలు వాళ్ళకు ఉంటాయి. అందుకని చెప్పి తీసుకెళ్లిపోతారా మీరు? ఏది మీ దగ్గర ప్రూఫ్ ఉందా? రాళ్లు వేసినట్టు తన చేత తను రాళ్లు వేసి అద్దాలు పగలగొట్టినట్టు ప్రూఫ్ ఉందా? తను వేసినట్టు ప్రూఫ్ ఉందా? మీ ఇష్టం వచ్చినట్టు అరెస్ట్ చేసేస్తారా రోడ్ల మీద ఎవరు కనిపిస్తే వాళ్ళని? ఇది చాలా అన్యాయం. మనిషిని ఇప్పటికి నేను వచ్చాను, తనకి హెల్త్ బాగలేదు, తనకి హై షుగర్ ఉంటది, టాబ్లెట్స్ లోపలికి అలౌ చేయటం లేదు. మేము వెళ్ళి చూడాలి, కనీసం మనిషిని చూపించమంటే చూపించట్లేదు. ఏంటి ఏం చెయ్యాలనుకుంటున్నారు? న్యాయం జరిగిందాక ఇక్కడే ఉంటాము.